హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి ఒకసారి చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి మీరు లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి ఇక్కడ అయితే నేను ఆల్రెడీ లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా గమ్తో జాయిన్ చేసేసానండి ఇలా గమ్తో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఒకసారి చూడండి మీకు క్లియర్గా అర్థం అవుతుంది ఈ విధంగా మనం అది ఎలాంటి క్లాత్ అయినా సరే మిషన్తో పని లేకుండా లైనింగ్ని మెయిన్ పీస్ని గమ్తో జాయిన్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి అసలు ఎలా జాయిన్ చేసామో కూడా తెలియదు అనమాట ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది అలాగే మనం ఇలా జాయిన్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ని తక్కువ టైంలో ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు అన్నీ కూడా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి చూడండి ఈ బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ వచ్చేసి పైవైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి స్టార్ట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు పట్టీని స్టిచ్ చేసుకోవాలి ఈ పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఏ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒకటిన్నర ఇంచులు వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ పీసెస్ని జాయింట్ చేసుకోవాలి ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా ఒక పావించి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి పై వైపున కుండేలా చూసుకొని ఇక్కడి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి చ్చ్చ్ చ్చ్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక లూజ్ కుట్టి వేసుకోవాలి చూడండి మీరు ఈ లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు మరీ చివరనగా వేసుకోవద్దండి పావించి యువతలుగానే స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా లూజ్ కుట్టు వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టుని తీసివేయాలి బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి చూడండి ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు రెండు లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఎప్పుడైనా సరే మనకి క్లాత్ అనేది బాగా జారిపోతుంది అనుకోండి అలాంటి క్లాత్కి మీరు బిగినర్స్ అయితే కనుక ఈ డాట్స్ని డైరెక్ట్గా స్టిచ్ చేసుకోకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి ఇదే విధంగా రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నాం కదా ఇప్పుడు షేప్ బ్యాగ్ని స్టిచ్ చేసుకోవాలి చూడండి ఈ షేప్ బ్యాక్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఎక్స్ట్రా లేయర్స్ ఏవైతే తీసుకుంటామో ఆ లేయర్స్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్కి రైట్ సైడు రాంగ్ సైడ్ చెక్ చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపు ఉన్నకుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి అర్థమైంది కదా ఫస్ట్ మనం ఎక్స్ట్రా లేయర్స్ ఏవైతే తీసుకుంటామో ఆ లేయర్స్ని పెట్టేసుకోవాలి తర్వాత మెయిన్ క్లాత్ రైట్ సైడ్ రాంగ్ సైడు చెక్ చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపున కుండేలాగా పెట్టేసుకోవాలి తర్వాత షేప్ బెల్ట్ని పెట్టేసుకోవాలి ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ కూడా సెట్ చేసుకోవాలి చూడండి మన షేప్ బెల్ట్ని రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు అనే గుర్తు కోసం టక్స్ పెట్టుకుంటాం కదా ఈ టక్స్ పెట్టుకున్న వైపు రెండు కూడా మనకి ఇలా ఎదురెదురుగా రావాలి ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా షేప్ బెల్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బ్యాగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి రెండో షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ చేసుకున్నాం కదా ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ షేప్ బెల్ట్లు రెండు కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి షేప్ బెల్ట్లు రెండు కూడా సమానంగా రావాలి ఇక్కడైతే చూడండి మనకి రెండు కరెక్ట్గా సరిపోయాయి ఒకవేళ మీరు ఇలా చెక్ చేసుకున్నప్పుడు హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే ఇప్పుడే కట్ చేసుకొని సరి చేసుకోవాలి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి అర్థమైంది కదా మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు షేప్ బెల్ట్ యొక్క రైట్ సైడు అలాగే ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడు రెండు కూడా ఒకే వైపున కుండేలాగా చూసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి ఈ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే లైనింగ్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్కి వచ్చేసి ఈ విధంగా హాఫ్ ఇంచి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని అస్సలు లాగకూడదండి ఎందుకంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మీరు ఫ్రంట్ పార్ట్ని లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మీకు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది సాగిపోయి షేప్ బెల్ట్ కంటే కూడా ఈ విధంగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట అందుకని చెప్పేసి మనం ఈ ఫ్రంట్ పార్ట్ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి చూసారా ఇలా లూజ్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ని ఇలా మన వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి ఇదే విధంగా రెండో పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి చూడండి మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా కరెక్ట్గా సరిపోవాలి ఇక్కడైతే చూడండి మనకి రెండు కరెక్ట్గా సరిపోయాయి అలాగే ఇటువైపును కూడా చెక్ చేసుకోవాలి ఇటువైపును కూడా రెండు కరెక్ట్గా సరిపోయాయి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా సమానంగా రావాలి ఇక్కడైతే చూడండి మనకి బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక పావు ఇంచి ఎక్కువ వచ్చింది కదా ఇప్పుడు ఈ ఎక్కువ వచ్చిన క్లాత్ని తగ్గించుకోవాలి ఎలా తగ్గించుకోవాలి అంటే ఇక్కడ చూడండి మనం ఒక స్టిచ్చే వేసుకున్నాం కదా ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఈ రెండో స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని తగ్గించుకోవాలి చూడండి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఈ స్టిచ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి ఈ చివరకు వచ్చేసరికి ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా ఈ స్టిచ్ దగ్గర నుంచి ఒక పాయింట్ యువతలకి స్టిచ్ చేసుకోవాలి ఇదే విధంగా రెండో పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒకసారి చెక్ చేసుకోవాలి ఇప్పుడు చూడండి మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి ఈ ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి కాజా పట్టీకి వచ్చేసి మూడు ఇంచులు వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టీకి వచ్చేసి రెండు ఇంచులు వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం చూడండి ఈ కాజా పట్టీని స్టిచ్ చేసేటప్పుడు ఖర్చుల వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్కి ఖర్చులు పై వైపు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ని నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ డాట్ ఖర్చు షేప్ బెల్ట్ ఖర్చు రెండు కూడా పాదం అయిపోండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్న ఈ క్లాత్ వచ్చేసి షేప్ బెల్ట్ కంటే హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు మరలా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు ఉక్స్ పట్టీ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం చూడండి కాజాపట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చులు వైపు నుంచి స్టిచ్ చేసుకున్నాం కదా కానీ ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ నెక్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ ఖర్చు షేప్ బెల్ట్ ఖర్చు రెండు కూడా పాదం అయిపోయిన కుండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి అలాగే ఈ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ క్లాత్ వచ్చేసి షేప్ బెల్ట్ కంటే హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న కాజా పట్టీని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇప్పుడు ఈ కాజా పట్టీ మీద ఉక్స్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా సమానంగా రావాలి ఇక్కడైతే చూడండి మనకి రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి ఈ షోల్డర్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం స్టిక్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి చూడండి మనం ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా ఎదురెదురుగా రావాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ వైపు నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచి మార్జిన్తో షోల్డర్స్ని స్టిచ్ చేసుకోవాలి ఇదే విధంగా రెండో షోల్డర్ని కూడా స్టిచ్ చేసుకోవాలి షోల్డర్స్ని జాయిన్ చేసుకున్నాం కదా ఇప్పుడు నెక్కి వచ్చేసి మీరు హెమ్మింగ్ పట్టీ కావాలంటే హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేసుకోవచ్చు థ్రెడ్ పైపింగ్ కావాలంటే థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేసుకోవచ్చు ఇక్కడ నేనైతే థ్రెడ్ పైపింగే స్టిచ్ చేస్తున్నానండి ఈ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇక్కడ నేను చూపించడం లేదండి ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఒకసారి చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది నెక్కి హ్యాండ్స్కి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసానండి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి చూడండి మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడు అలాగే బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడు రెండు కూడా ఒకే వైపున ఉండేలాగా చూసుకోవాలి అలాగే ఇక్కడ చూడండి మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒకవైపున లోత్ తీసుకుంటాం కదా ఈ లోత్ తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపున ఉండేలాగా చూసుకోవాలి ఇప్పుడు ఈ హ్యాండ్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే లైనింగ్ వచ్చేసి పై వైపున పినకుండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర ఈ హ్యాండ్ టెక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి అలాగే మీరు ఎలా స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ పీస్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ దేన్ని కూడా లాగకూడదండి లాగకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇటువైపును కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలి రెండో హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా ఇప్పుడు సైడ్ జాయింట్లీ స్టిచ్ చేసుకోవాలి ఈ సైడ్ జాయింట్లీ స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ని ఖర్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి అర్థమైంది కదా సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా ఖర్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి ఆది బ్లౌజ్కి నడుము లూజ్ వచ్చేసి ముప్పైన్నర ఇంచులు ఇలా మనకి ముప్పైన్నర ఇంచులు వచ్చినప్పుడు ముప్పై ఒక్క ఇంచులకి తీసుకోవాలి ఎందుకంటే మనం ఎన్నర ఇంచుల్లో నుంచి నాలుగో భాగాన్ని తీసుకొని ఇక్కడ మార్క్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచి కలుపుకొని ముప్పై ఒక్క తీసుకోవాలి ఇప్పుడు ఈ ముప్పై ఒక్క ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి ముప్పై ఒక్క ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఏడు ముప్పా ఇంచులు చూడండి ఇప్పుడు ఈ ఏడు ముప్పావి ఇంచుల్ని ఫస్ట్ అయితే ఈ ఉక్స్ పట్టి వైపున మార్క్ చేసుకోవాలి చూసారా ఇక్కడి నుంచి టేప్ని విధంగా పెట్టేసుకొని చూడండి ఏడు ముప్పా ఇంచులు వచ్చేసి మనకి ఇక్కడ వరకు వచ్చింది కదా కానీ ఇక్కడ మనం ఒక పాయింట్ యువతలకి మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజాపట్టి వైపున మార్క్ చేసుకోవాలి ఈ పట్టి వైపున మార్క్ చేసుకునేటప్పుడు కాజాపట్టీని వదిలేసి ఇక్కడి నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఏడు ముప్పా ఇంచులకి ఒక్క గీత తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి ఇదే విధంగా బ్యాక్ పార్ట్ వైపున కూడా మార్క్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఏడు ముప్పా ఇంచులకి ఒక్క గీత తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్నాము అంటే మన స్టిచ్చింగ్ చేసేసరికి మనకి నడుము లూజ్ వచ్చేసి ఎన్నర ఇంచులు వస్తుంది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ లూజు చంక లూజు మార్క్ చేసుకునే అవసరం లేదండి ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా మనకి మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి ఈ హ్యాండ్ ఖర్చు వచ్చేసి రెండు వైపులా కూడా ఈ విధంగా పాదం వైపునకుండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి అలాగే ఇక్కడ చూడండి ఈ జాయింట్లు రెండు కరెక్ట్గా ఒకే చోటుకి వచ్చేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి మనం కింది వైపున బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి రెండింటికి మార్క్ చేసుకున్నాం కదా ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్లు రెండు కూడా ఇలా ఒకే చోటుకి వచ్చేలాగా పట్టుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి షేప్ బెల్ట్ ఖర్చు వచ్చేసి పాదం వైపున కుండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పావించి మార్జిన్తో ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి మొత్తం మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది సైడ్ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో వైపును కూడా స్టిచ్ చేసుకోవాలి ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా లైనింగ్ బ్లౌజ్ని స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్